నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మరో కొత్త విషయాన్ని సుత్తు లేకుండా సూటిగా చెప్పుకుందాం. అలాగే మన వీడియోలో అనవసర ఆడంబరాలు, గ్రాఫిక్స్ కూడా ఉండవు. నాకు బాగా నచ్చిన ఒక మాట చెప్పాలని వచ్చాను. జస్ట్ ఒక్క ఐదు నిమిషాలు కేటాయించండి చాలు. ఫ్రెండ్స్, ఒక క్షణం ఊహించండి. మీరు మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయాన్ని మొదలు పెట్టాలని అనుకుంటున్నారు. బహుశా కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలని, లేదా క్రొత్త స్కిల్ నేర్చుకోవాలని, లేదా మీ కలల ఊరికి వెళ్ళి క్రొత్త జీవితాన్ని ఆరంభించాలని. ఆ ఆలోచన వచ్చినప్పుడు మీ హృదయం ఉత్సాహంతో నిండిపోతుంది. మీ కళ్ళల్లో ఒక కాంతి, మీ ఆలోచనల్లో ఒక ఊపు. కానీ ఆ తర్వాత ఏమవుతుంది? ఒక చిన్న స్వరం మీ మనసులో మెదులుతుంది. నీ వల్ల అవుతుందా? నీకు అంత సామర్థ్యం ఉందా? ఒకవేళ విఫలమైతే ఇంత రిస్క్ తీసుకోవటం సరైందేనా? ఈ సందేహం, ఈ చిన్న స్వరం మనల్ని మనం తక్కువ అంచనా వేసుకునేలా చేస్తుంది. ఇది మన కలలకు, మన సామర్థ్యానికి మధ్య అడ్డంగా నిలబడే ఒక అదృశ్య గోడ. ఫ్రెండ్స్, నిమిషానికి ఒకసారి లైక్ చేయమని, సబ్స్క్రైబ్ చేసుకోమని మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. ఈ వీడియో మొత్తానికి ఈ ఒక్కసారి అడుగుతున్నాను, మరి సపోర్ట్ చేస్తారుగా. అలాగే మన ఇంగ్లీష్ వెన్నెల ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ఫ్రెండ్స్, ఈ సందేహమే మన శత్రువు. అది మనల్ని ముందుకు అడుగు వేయకుండా ఆపేస్తుంది. ఎందుకంటే మన మనసు ఎప్పుడు కూడా సేఫ్ జోన్లోనే ఉండాలని కోరుకుంటుంది. కానీ ఆలోచించండి, గొప్ప విజయాలు సాధించిన వారంతా ఆ సందేహాన్ని ఎదుర్కొన్న వారే. థామస్ ఎడిసన్ వేల సార్లు విఫలమయ్యాడు, కానీ అతను తనను తాను తక్కువ అంచనా వేసుకోలేదు. మన భారతీయ హీరోలు కలాం సార్ నుంచి మలాలా వరకు అంత సందేహాలను దాటి ముందుకు వెళ్ళిన వారే. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు అనుకుంటున్నారా అది వాళ్లకు సాధ్యమైంది, నాకు? అవును, మీకు సాధ్యమే. ఎందుకంటే మనలో ఉన్న శక్తిని మనం ఇంకా పూర్తిగా కనిపెట్టలేకపోతున్నాం. మనలో ఏదైనా చేయగల సత్తా లేకపోతే అసలు ఆ ఆలోచనే మనకు రాదు కదా. నిజానికి మనకి కావలసినంత శక్తి మనలో ఎప్పుడూ ఉంటుంది. ఆ శక్తిని నమ్మటమే మన మొదటి అడుగు. సందేహం వచ్చినప్పుడు ఇలా చేయండి. మీ సామర్థ్యాన్ని గుర్తు చేసుకోండి. గతంలో మీరు సాధించినటువంటి చిన్న విజయాలను లిస్టు చేయండి. అవి మీకు ఆత్మవిశ్వాసాన్ని ఇస్తాయి. చిన్న అడుగులు వేయండి. పెద్ద మార్పు ఒక్క రోజులో రాదు. మొదటి స్టెప్ మాత్రమే తీసుకోండి. అది సందేహాన్ని చిన్నదిగా చేస్తుంది. నెక్స్ట్, పాజిటివ్ సపోర్ట్ కోరండి. మీ చుట్టూ ఉన్న వారితో మాట్లాడండి. వారి ప్రోత్సాహం మీ సందేహాన్ని తుడిచివేస్తుంది. మీరు తక్కువ కాదు, మీరు గొప్పవారు. ఆ సందేహాన్ని దాటి ముందుకు అడుగు వేయండి. ఇవాళే మీ క్రొత్త ప్రయాణం మొదలు పెట్టండి.
ఒక కవి చెప్పినట్లు, నీలో ఉన్న సత్తా నీ అనుమానాల కంటే చాలా పెద్దది. నీ భయాలను గెలిస్తే నీ గమ్యం నీకు దారి చూపిస్తుంది. మన అనుమానాలను ఓడించడానికి, మనకున్న శక్తిని నమ్మటానికి మనం చేయాల్సింది ఒక్కటే, ఎంత చిన్న అడుగైనా పర్లేదు, ముందుకు వెయ్యి, అది ముందు వెయ్యి. ఓకే ఫ్రెండ్స్, కొన్ని లైవ్ ఎగ్జాంపుల్స్ చూద్దాం. ఉద్యోగం మానేసి వ్యాపారం పెట్టడం. ఒక మంచి ఉద్యోగం చేస్తున్న ఒక వ్యక్తి తన కలను నిజం చేసుకోవటానికి వ్యాపారం మొదలు పెట్టాలని అనుకున్నాడు. అంత పిచ్చి ఆలోచన అని నవ్వినా, ఎందరు వద్దని చెప్పినా తను ఒక చిన్న గదిలో తన వ్యాపారాన్ని మొదలుపెట్టాడు. ఆ చిన్న అడుగు ఇప్పుడు అతన్ని ఒక పెద్ద కంపెనీ యజమానిని చేసింది. మీ చుట్టూ ఈ ఆలోచనలతో పెద్దగా ఎదుగుదల లేని ఉద్యోగాన్ని మానేసి వ్యాపారాల్లో సక్సెస్ అయినటువంటి వారు ఎందరో ఉన్నారు. Fitness journey. అధిక బరువుతో బాధపడుతున్న ఒక అమ్మాయి జిమ్కి వెళ్ళటానికి భయపడింది, సిగ్గుపడింది. కానీ కేవలం ఒకరోజు వాకింగ్తో మొదలుపెట్టి ఇప్పుడు తను ఒక ఫిట్నెస్ ట్రైనర్గా మారింది. చిన్న అడుగుతో మొదలైన ఈ ప్రయాణం ఆమె జీవితాన్నే మార్చివేసింది. మనం ఒక పెద్ద గుట్ట ఎక్కాలని అనుకున్నప్పుడు ఆ గుట్ట వైపు చూసి భయపడకూడదు. దానిపై వేయబోయే మొదటి అడుగు గురించి మాత్రమే ఆలోచించాలి. మొదటి అడుగు పెడితే ఆ తర్వాత దారి అదే తెలుస్తుంది. ఈ మాటలు గుర్తుపెట్టుకో మిత్రమా, నీలో ఉన్న శక్తిని నమ్ము. ఎంత చిన్న అడుగైనా పర్లేదు, ముందుకు వేయి, ముందు వేయి. ఎందుకంటే ఆ చిన్న అడుగే నీ గమ్యానికి మొదటి మెట్టు. నువ్వు చాలా శక్తివంతువి మిత్రమా. మరోసారి చెప్తున్నా, నీ అనుమానాల కంటే నీలో ఉన్న సత్తా చాలా గొప్పది. ఇక వెనక్కి తిరిగి చూడకు, చిన్న అడుగుతోనే అయినా ముందుకు వెళ్ళు. మన సందేహాలను దాటి సాహసాలను ఎంచుకునే కొన్ని మార్గాలను చూద్దాం. తద్వారా మన కలలను సాకారం చేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మన సందేహాలను దాటి సాహసాలను ఎంచుకునే కొన్ని మార్గాలను చూద్దాం. తద్వారా మన కలలను సాకారం చేసుకుందాం. సందేహం మన శత్రువు కాదు, దాని గుండా వెళ్ళకపోవటమే, ఆ ఆలోచనే మన నిజమైన శత్రువు. మన జీవితంలో గొప్ప మార్పులు రావాలంటే ముందుగా మనం మన సందేహాన్ని అధిగమించాలి. నీవు ఎప్పుడైనా ఒక క్రొత్త పని మొదలుపెట్టినప్పుడు ఆ సందేహం సహజం. ప్రపంచంలోని గొప్ప విజేతలు కూడా ఈ సందేహాన్ని ఎదుర్కొన్నటువంటి వారే. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చి భారతదేశ అధ్యక్షుడిగా, శాస్త్రవేత్తగా ఎదిగారు. అతను కూడా తన సామర్థ్యంపై సందేహించి ఉండవచ్చు, కానీ ఆ సందేహాన్ని దాటి ముందుకు సాగాడు.
అలాగే సచిన్ టెండూల్కర్ ఒక యువ బాలుడిగా క్రికెట్ మైదానంలో అడుగుపెట్టినప్పుడు నేను ప్రపంచ స్థాయి ఆటగాడిని అవుతానా అని అనుకుని ఉంటాడా? లేదు కదా. కానీ తన ప్రయత్నాన్ని కొనసాగించటంతోనే ఆ యొక్క ప్రగతిని సాధించాడు. మరి ఈ సందేహాన్ని జయించటం ఎలా? ఇప్పుడు ఈ సందేహాన్ని ఎలా అధిగమించాలో చూద్దాం. ఇక్కడ కొన్ని ఆచరణాత్మక మార్గాలు ఉన్నాయి, మీరు గమనించండి. ఒకటి వచ్చేసి మీ గత విజయాలను గుర్తు చేసుకోండి. మీరు ఇప్పటికే ఎన్నో సవాళ్లను జయించి ఉంటారు. పరీక్షల్లో ఉత్తీర్ణత, కష్టమైనటువంటి పరిస్థితుల నుంచి బయటపడటం, లేదా చిన్న విజయాలైనా సరే అవన్నీ మీ సామర్థ్యానికి నిదర్శనాలు. ఒక కాగితంపై మీ విజయాలను రాసుకోండి. అవి మీకు ఆత్మవిశ్వాసాన్ని ఇస్తాయి. అలాగే రెండవది, చిన్న అడుగులతో మొదలుపెట్టు. పెద్ద లక్ష్యాలు భయపెడతాయి, కానీ వాటిని చిన్న భాగాలుగా విభజించు. ఉదాహరణకు ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే మొదట మార్కెట్ రీసెర్చ్తో మొదలుపెట్టు. ఒక్కో అడుగు మీ సందేహాన్ని తగ్గిస్తూ ఉంటుంది. మూడోది, పాజిటివ్ సపోర్ట్ సిస్టమ్ నిర్మించు. మీ చుట్టూ మీకు ప్రోత్సాహం ఇచ్చేటటువంటి వ్యక్తుల్ని ఉంచుకోండి. స్నేహితులు, కుటుంబం లేదా మెంటార్. వారి మాటలు మీ సందేహాల్ని తుడిచివేస్తాయి. నాలుగు వచ్చేసి విఫలమైనా పర్లేదని ఒప్పుకో. విఫలం కావటం అంటే ముగింపు కాదు, అది మీ ప్రయాణంలో ఒక భాగం. ఉదాహరణకు ఇంతకుముందు చెప్పుకున్నట్లు థామస్ ఎడిసన్ వేల సార్లు విఫలమయ్యాడు, కానీ ప్రతి విఫలం అతన్ని విజయానికి దగ్గర చేసింది. ఐదొచ్చేసి విజువలైజేషన్. నీవు మీ లక్ష్యాన్ని సాధించిన దృశ్యాన్ని ఊహించుకో. నీవు ఆ బిజినెస్ ను సక్సెస్ఫుల్ గా నడుపుతున్న దృశ్యం, లేదా నీ కలల ఊరిలో నీవు సంతోషంగా ఉన్న దృశ్యం, లేదా అందరూ నీకు జేజేలు పలుకుతున్నటువంటి దృశ్యం. ఈ విజువలైజేషన్ మీ సందేహాన్ని ఆత్మవిశ్వాసంగా మారుస్తుంది. మిత్రమా, నీవు తక్కువ కాదు, నీవు అపురూపం. నీలో ఉన్న శక్తిని తక్కువ అంచనా వేయకు. నీవు ఒక సాధారణ మనిషివి కావచ్చు, కానీ నీ కలలు, నీ ఆలోచనలు, నీ కష్టం నిన్ను అసాధారణంగా మారుస్తాయి. ఈరోజు ఒక్క చిన్న అడుగు వేయి. ఆ సందేహాన్ని ఒక్క క్షణం పక్కన పెట్టు. నీ కలల వైపు ఒక్క స్టెప్ తీసుకో. ఎందుకంటే నువ్వు సాధించలేనిది ఏదీ లేదు. ఓకే మిత్రమా.